మూసి సర్వేకు అడ్డంకులు, పలు చోట్ల టీమ్స్ను అడ్డుకున్న కొందరు స్థానికులు, లీడర్లు. ఇది ఇవాళ రాసిన పత్రిక వార్త. ఇదే పత్రిక నిన్న ఏం రాసిందో ఒకసారి మీరు ఇక్కడ చూడండి. ఈయనకి సిగ్గెందుకు లేదో, ఈయనకి లజ్జెందుకు లేదో, ఈడు ఎట్లా పత్రికలు రాస్తాడో. నీకంటే మననే గారా మేము పెట్టింది వార్తలు, పత్రిక పెట్టింది. ఒక్కసారి మా పత్రికను చూసి బుద్ధి తెచ్చుకో. వెలుగు పత్రిక ఎంత దుర్మార్గంగా రాస్తుందో చూడండి. నిన్న ఏం రాసిండు, ఇవాళ ఏం రాసిండు ఒకసారి చూడండి. ఇక్కడ నిన్న మెయిన్ వార్త ఇది, ప్రధాన వార్తలో ఏం రాసిండు, మూసీ రివర్ బెడ్లో సర్వే షురు, అక్కడి వాళ్ళను ఒప్పించి ఖాళీ చేయిస్తున్న స్పెషల్ టీమ్స్. ఒప్పించి అంటే ఒప్పుకున్నారు వాళ్ళు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు 11 కుటుంబాలు తరలింపు. గండిపేట ఏరియాలో 13 షెడ్లను స్వచ్ఛందంగా కూల్చేసుకున్న నిర్వాహకులు. వారంలోనే రివర్ బెడ్ ఏరియాలో కూల్చివేతలు. అంటే అందరూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒప్పుకున్నారు, మంచిగా సుఖ సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి నిన్న వార్త రాసిండు. ఇదే సన్నాసిగాడు ఇవాళ ఏం వార్త రాసిండు, మూసి సర్వేకు అడ్డంకులు, పలు చోట్ల టీమ్స్ అడ్డుకున్న కొందరు స్థానికులు, లీడర్లు. అరే నిన్న నేను అడ్డుకోలే, ఇలా అడ్డుకుర్రా? నేను అడ్డుకోలేని, స్వచ్ఛందంగానే వాళ్ళు పోయిర్రు, వాళ్ళే కూలగొట్టుకుర్రు, డబల్ బెడ్రూమ్ ఇళ్ళకే పోతున్నారు అని చెప్పేసి నేను రాసినవు. 3 రోజులకెళ్ళి ఆ చైతన్యపురి ప్రాంతంలో ఆ బెల్టులో మొత్తంలో తిట్టిన తిట్టు తిట్టకుండా పొట్టు పొట్టు తిడుతుంటే సిగ్గు లేకుండా వార్త రాయకపోగా నువ్వు అంగీకరించడని నిన్న రాస్తావు. అరే జనంలోకి పోతే మళ్ళీ తిడతారేమో అని చెప్పేసి మళ్ళీ ఇవాళ అడ్డుకుంటున్నారు అని చెప్పేసి ఇవాళ రాస్తావు. తాము ఎక్కడికి వెళ్ళబోమంటూ ఆందోళనలు. ఇగో పలు చోట్ల టీమ్స్ అడ్డుకున్న కొందరు స్థానికులు, లీడర్లు అంట. అంటే ఇతర పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నారు అని చెప్పి చెప్పడం కోసం ఈయన వార్త ఉద్దేశం. ప్రజలారా గుర్తుపెట్టుకోరు, తెలంగాణ ప్రజలారా, మరీ ముఖ్యంగా ఈ రివర్ బెడ్లో పోతున్నటువంటి ఇల్లు పోతున్నటువంటి ప్రజలారా, వెలుగోడు ఏమన్నా కనపడితే మీరు బుద్ధి చెప్పురానికి బుద్ధి చెప్పురి, ఓ దండ మెడలేసి నాయనా నీ ఓనర్కి పోయి దిగిపోయి దండ పురుగులు పడి సస్తావురా నువ్వు అని చెప్పేసి చెప్పురి. ఎందుకంటే మిమ్మల్ని ఓ పార్టీ కంటగట్టి మిమ్మల్ని ఒక తప్పుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తాము ఎక్కడికి వెళ్ళబోమంటూ ఆందోళనలు, కారం తీసుకురండి, అధికారులను తరిమేయండి అంటూ నిర్వాసితులను రెచ్చగొడుతున్నటువంటి లోకల్ లీడర్లు అంట. వీడిని వదిలేస్తే పిచ్చుకుక్కాయి లోకమంతా కరిచి మొత్తం పిచ్చోళం చేస్తుంది. చూడ్రి, కొన్ని చోట్ల షెడ్లను స్వచ్ఛందంగా కూల్చేసుకున్న నిర్వాహకులు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి మరో 33 కుటుంబాలు తరలింపు, వాళ్ళ పిల్లల చదువులకు ఇబ్బందులు లేకుండా సమీప స్కూళ్ళు కాలేజీలో అడ్మిషన్లు అంట. ఇప్పుడు ఏడిస్తారు? ఏ స్కూల్లో ఏ కాలేజీలో అడ్మిషన్ ఇస్తారు ఇప్పుడు సెప్టెంబర్లో ఇస్తారు? ఆయనన్నా రాసే వార్తకు అర్థం ఉండాలి. ఇది ఆల్మోస్ట్ సగం అయిపోయింది. ఏంది, విద్యా సంవత్సరము సగం గడిచిపోయింది. ఇప్పుడు ఒక స్కూల్ నుంచి ఒక స్కూల్కి అడ్మిషన్లు ఇస్తారా? ఇస్తావా? ఇప్పిస్తావా ఒకటి నువ్వు? ఎందుకు ఇట్లా అబద్ధాలు రాస్తావు? ప్రజలను ఎందుకు ఇట్లా మోసం చేస్తుంటావు? ఇంకా ఇప్పటికే పోసుకున్నావు కదా ప్రజల ఉసురంతా. చెన్నూరు మొత్తం ఎలగబెడతా ఉన్నావు కదా. చెన్నూరును పెద్దపల్లిని అయిపోయా గెలిపించిన పాపానికి సింగరేణి వాయ్, సింగరేణి లాభాలు వాయ్, అన్ని వాయ్. ఇప్పుడు ఇలా మాట పడ్డాడు.